ఒకసారి మెగాస్టార్ సినిమా చూడడానికి, అది కూడా ప్రీమియర్ షోస్కి ఫ్యామిలీతో రావడం ఎలా అనిపిస్తుంది? ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
చిన్నప్పుడు నేను మా ఫ్యామ్ మా డాడీ వాళ్ళతో వెళ్ళాను, ఇప్పుడు నాతో మా కొడుకు వచ్చాడు.
ఓకే
సో చాలా హ్యాపీగా ఉంది. ఫ్యామిలీ ఎంటర్టైనర్ అంటే చిరంజీవి, చిరంజీవి అంటే ఫ్యామిలీ ఎంటర్టైనర్, దానికి తోడు వెంకటేష్, ఇంకా అదిరిపోద్దని ఎక్స్పె అనుకుంటున్నాం మేము.
ఓకే మీ ఫాదర్తో వెళ్ళినప్పుడు వింటేజ్ మెగాస్టార్ని చూసుంటారు కదా, ఇప్పుడు మళ్ళీ వింటేజ్ మెగాస్టార్ మీ కొడుకు చూపించబోతున్నారా?
So Chiranjeevi
Twenty five years back వెళ్ళినట్టు ఉంది చిరంజీవి అయితే.
ఓకే,
ఇంద్ర అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలా ఉన్నాడు హీరో.
అలాగే ఉన్నాడు. సో మా వాడికి చిరంజీవి ఎలా ఉంటాడో ఇప్పుడు మా వాడు చిరంజీవి ఫ్యాన్ అయిపోయాడు. నేను అప్పుడు చూసినప్పుడు అబ్బా భలే ఉన్నాడు అనుకున్నాగా, అలా అనుకుంటున్నాడు వీడు కూడాని.
ఏనా మెగాస్టార్ ఫ్యానా? అవునా? So first day first show premiere show చూడబోతున్నావు, ఎలా అనిపిస్తుంది నీకు?
హ్యాపీ ఇంకా ఎగ్జాక్ట్గా
ఎక్సైటింగ్ ఉంది.
ఎక్సైటింగ్ ఉందా? సో ఏమి ఇష్టం మెగాస్టార్లో నీకు?
ఫైటింగ్ ఫైటింగ్ డాన్స్ అన్నీ.
ఓకే, ఇప్పుడు వరకు చూసావు కదా సాంగ్స్ అన్నిటిలో, ఈ Mana Shankar Vara Prasad గారిలో నీకు ఫేవరెట్ సాంగ్ ఏంటి?
ఏం ఏం లేదు కానీ హుక్కే.
ఓకే, హుక్ స్టెప్పా?
మీసాల హుక్
హుక్ స్టెప్పా? ప్రాక్టీస్ చేస్తున్నావా మరి ఇంట్లో? అవునా, వచ్చిందా? వేస్తావా?
ఇప్పుడు ఇయాన్కి.
ఏది ఒక్క స్టెప్ మెగాస్టార్ కోసం. మరి మెగాస్టార్ ఫస్ట్ షోకి వచ్చావు కదా, వెయ్యి ఒక్కసారి.
ఏయ్ అదే అదే
రెడీ?
ఇదిగో ఫోన్.
అంతే.
Okay okay, so nice. మరి థియేటర్లో ఇంకా అయితే విజిల్సే. సార్ చెప్పండి, వింటేజ్ మెగాస్టార్ని చూసి చాలా కాలం అయింది, అది కూడా సంక్రాంతికి మెగాస్టార్ వచ్చి చాలా కాలం అయింది. సో ఎలా అనిపిస్తుంది
అసలు చిరంజీవి గారిని చూస్తేనే ఒక హ్యాపీగా ఉంటది. ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్టు ఉంది ఇప్పుడు చిరంజీవి గారిని చూస్తే. ఇంకోటి ఏంటంటే నేను అనుకున్న ముందు సినిమాలు చూసి డాన్స్ కొంచెం తగ్గుతుంది అలా అనుకున్నా, కానీ ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టు చేశారు. చాలా హ్యాపీగా ఉంది. బాగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం.
మేడం? మీరు చెప్పండి, అసలు ఫ్యామిలీతో వచ్చారు, ఎలా అనిపిస్తుంది?
చాలా ఎక్సైటెడ్ గా ఉంది. అసలు మెగాస్టార్ అంటేనే ఫ్యామిలీ హీరో అంతే, ఇంకా నో మోర్ డౌట్ దాంట్లో.
అప్పట్లో మెగాస్టార్ సినిమాలు మీకు ఏంటి ఫేవరెట్ సినిమాలు ఏంటి? ఇప్పుడు మెగాస్టార్లో ఏం చూసుకోబోతున్నారు?
చూడాలని ఉంది, ఏ- చాలా ఉన్నాయి, ఒకటా రెండా చాలా ఉన్నాయి, అన్ని ఫ్యామిలీ రిలేటెడే. డాన్స్ అదిరిపోద్ది, ఆ డాన్స్ చూడడానికి మాత్రమే ఇప్పుడు వచ్చాను నేను.
ఆ నాటినెస్ ఉంది కదా, ఆ మొగుడు పిల్లలు గొడవ పడ్డం కానీ అది అది కానీ ఎగ్జాక్ట్గా చూపించినట్టు అనిపిస్తుంది మాకు. మరి మీకు ఎలా అనిపించింది?
మాకు సేమ్ అలాగే ఉంది, ఆ మన ఫ్యామిలీలో జరిగే ఒక ఇన్సిడెంట్ అక్కడ అవుతున్నట్టుగా అనిపిస్తుంది ఆ ట్రైలర్ చూస్తే.
వెంకీ మామ కాంబినేషన్లో రాబోతుంది, ఒక పక్కన ఫ్యామిలీ స్టార్, ఒక పక్కన మెగాస్టార్, ఎలా అనిపిస్తుంది?
ఏ- ఇంకా చెప్పడానికి ఇంకా ఏం లేదు, ఇంకా జస్ట్ చూసి ఎంజాయ్ చేయడం అంతే ఇంకా. ఓకే.